నిన్ననే అఖండ టూ అనే మూవీ Netflixలో రిలీజ్ అయింది. నా ఒపీనియన్ చెప్పే ముందు మీలో ఎంతమంది చూసిండ్రో కమెంట్ చేయండి. అట్లనే మూవీ ఎట్లా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. మూవీ నచ్చిన వాళ్ళైతే ఏం ఎలిమెంట్స్ నచ్చినాయో మెన్షన్ చేయండి. నచ్చని వాళ్ళైతే ఏ ఏ పాయింట్స్కి నాతో అగ్రి చేస్తారో మెన్షన్ చేయండి. అంటే ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది నాకు మూవీ నచ్చిందో నచ్చలేదో అని. ఇక మూవీ గురించి మాట్లాడుకోవాలంటే స్టార్టింగ్ స్టార్టింగ్ దొమ్మలన్నీ అదిరిపోయే పాటతో స్టార్ట్ చేస్తా. ఎందుకంటే డ్యాన్స్ నెంబరు బాగా హిట్ అయిపోయింది బయట. అది ఆబ్వియస్గా మాసెస్ అంటే బీసీ సెంటర్స్ని దృష్టిలో పెట్టుకొని చేసిన సాంగ్. సో ఆ సాంగ్తో నాకేం కంప్లైంట్ లేదు. కాకపోతే ఏంటంటే ఆ సాంగ్ ప్లేస్మెంట్తో నాకు కంప్లైంట్ ఉంది. అసలు సాంగ్కి ముందు సిచ్యువేషన్ ఏందో చెప్తా, మీరే చెప్పండి సాంగ్ ప్లేస్మెంట్ ఎంతవరకు కరెక్టో తప్పో. ఇక మ్యాటర్లోకి వెళ్తే, కూతురు అంటే ప్రాణమిచ్చే తండ్రి, కూతురు కెరియర్ కోసం బయట ఉంటుంది, తండ్రి దగ్గర ఉండదు. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆమె బర్త్డేకి నువ్వు రా ఇక్కడ బర్త్డే సెలబ్రేట్ చేసుకొని పో అని చెప్పి ఇన్వైట్ చేస్తారు అన్నట్టు. ఇన్వైట్ చేస్తే ఆమె నో అని చెప్తుంది, లేదు ఇక్కడ నాకు పని ఉంది అని చెప్తుంది అన్నట్టు. చెప్తే అమ్మో నువ్వు రాకపోతే మీ నాన్న గుండె బద్దలైపోతుంది అన్నట్టు చెప్తారు వాళ్ళు. ఇక ఈ సందిగ్ధ పరిస్థితిని సాల్వ్ చేయడానికి వాళ్ళ మెంటార్ వచ్చి పర్మిషన్ ఇచ్చేస్తుంది, ఇంటికి పోయి రాపో ఏం కాదు పనుల తర్వాత చూసుకుందామని చెప్పేసి. ఇక ఇట్లా సాల్వ్ చేసినందుకు ఆయనతో మెంటార్ని ఈమె ఇన్వైట్ చేస్తుంది పాప, సరే నువ్వు కూడా మా ఊరికి రండి మేడం అని చెప్పి. ఇక అందరు ఊరికి పోతారు. ఊరికి పోయినాక ఆబ్వియస్లీ బాలయ్యని చూసి మెంటార్ పడిపోతుంది. మెంటార్ ఎవరో కాదు, వన్ ఆఫ్ the heroines పడిపోతుంది. పడిపోగానే ఆయన అప్పుడు సాంగ్ చేసినా అని బాగుండేది. పోనీ ఆ మూమెంట్ని అక్కడ కట్ చేసిండు. తర్వాత నైట్ ఒక ఎపిసోడ్ పెడతాడు అన్నట్టు. బాలయ్య మందు దొరకక విలవిల్లాడిపోతూ ఉంటాడు. హీరోయిన్ వచ్చి మందు సర్వ్ చేస్తుంది బాలయ్యకి, ఆఫర్ చేస్తుంది. ఇద్దరు కలిసి పెగ్లేస్తారు. అప్పుడు ఏదన్నా సిచ్యువేషన్ క్రియేట్ చేసి సాంగ్ పెట్టినా బాగుండేది. కాకపోతే సాంగ్ ఎప్పుడు వస్తుంది అంటే, మీ కూతురు బర్త్డే పార్టీ ఎట్లా సెలబ్రేట్ చేస్తారో చూద్దాం అనుకుంటున్నా అని హీరోయిన్ అడుగుతుంది అన్నట్టు రాత్రి పెగ్లేసేటప్పుడు. అప్పుడు మామూలుగా ఉండదు అదిరిపోద్ది అంటాడు హీరో. అప్పుడు ఏం చూపించాలి, బర్త్డే పార్టీ గ్రాండ్గా సెలబ్రేట్ చేసి దాంట్లో ఏదన్నా మూమెంట్ క్రియేట్ చేసి హీరో హీరోయిన్ మధ్యలో ఈ పాట పెట్టుంటే అట్లయినా మంచిగా ఉండేది. హీరో బర్త్డే పార్టీ అదిరిపోద్ది అంటాడు, నెక్స్ట్ సాంగ్ ప్లే అవుతుంది, దొమ్మలన్నీ అదిరిపోయాయని బర్త్డే కథం. షాక్ అయిపోయినా నేనైతే, ఏంది ఇది ఐటమ్ సాంగ్ కాదా బర్త్డే సాంగా అని చెప్పి. ఇ ఇదొక అరాచకం అయితే, చైనీస్ ఆర్మీ మన ఇంటి దొంగతో కలిసి ఇండియాని డిస్ట్రాయ్ చేయడానికి ఇండియాలో మాస్ గ్యాదరింగ్ అయినప్పుడు వైరస్ని స్ప్రెడ్ చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తారు అన్నట్టు. దానికి మహాకుంభమేళా ఈవెంట్ని ఎంచుకుంటారు అన్నట్టు. ఎందుకంటే అక్కడ కోట్లల్లో మాస్ గ్యాదరింగ్ అవుతారని చెప్పేసి ప్లాన్ని అనుకున్నట్టు ఎగ్జిక్యూట్ చేస్తారు. వైరస్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. అప్పుడు మన హీరో కూతురు టూ ట్వంటీ సిక్స్ ఐక్యూ ఏమో చెప్తారు అన్నట్టు సినిమాలో. అప్పుడు దాని మీద చాలా మీమ్స్ కూడా వచ్చినాయి. ఏంటంటే ఐన్స్టీన్కే వన్ సెవెంటీయో వన్ సిక్స్టీయో ఉందిరా ఐక్యూ, ఇదేందిరా బాబు అని చెప్పేసి.
అది పక్కకు పెడితే ఆమె ఒక వ్యాక్సిన్ కనుక్కుంటుంది అన్నట్టు. అంటే యాక్చువల్గా కనుక్కునేది సోల్జర్స్ కోసం, కాకపోతే అది బేసిక్గా ఇమ్యూనిటీ గురించే కాబట్టి దీనికి కూడా పనిచేయొచ్చు అని చెప్పేసి టెస్ట్ చేస్తారు అన్నట్టు. టెస్టింగ్ ఎట్లా జరుగుతుంది, ఎన్ని లెవెల్స్ ఉంటాయి టెస్టింగ్, మనం కోవిడ్ టైంలో చూసినాం కదా, అదంతా బురిడి. మన దగ్గర కూడా two twenty six I Q level ఉన్న వాళ్ళు ఉంటే అసలు వ్యాక్సిన్ ఎప్పుడో వచ్చేది కోవిడ్ టైంలో, అంతమంది చచ్చేటోళ్ళు కాదు, జస్ట్ ఒక్కళ్ళ మీద టెస్ట్ చేసి పంపించేది. అయితే మొత్తానికి ఆ వ్యాక్సిన్ టెస్ట్ చేద్దామని అనుకుంటారు. అనుకున్నప్పుడు ఏంటంటే హ్యూమన్ ట్రయల్స్ ఉంటాయి కదా, హ్యూమన్ ట్రయల్స్ జరగాలి కదా ఫస్ట్, జరగనే లేదు అసలు అని చెప్తే ఆయన హీరోయిన్ ఉంటుంది కదా, ఆమె వైరస్ శాంపుల్ వస్తుంది వాళ్ళ దగ్గరికి, ఆ వైరస్ శాంపుల్ని ఎక్కించేసుకుంటుంది, నా మీద టెస్ట్ చేయండి అని చెప్పేసి. ఆమె వైరస్ స్ప్రెడ్ అయిపోతుంది ఆమె లోపల. తర్వాత ఆమెకు వ్యాక్సిన్ ఇస్తారు, వ్యాక్సిన్ సక్సెస్ అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే ట్విస్ట్, మామూలుగా మనం ఎట్లా ఇస్తాం వ్యాక్సిన్ ఎట్లా కనుక్కుంటారు అనేది ట్విస్ట్, కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంది, వ్యాక్సిన్ కనుక్కుంటారు ఈజీగా, ఇట్లా నిమిషాలలో వ్యాక్సిన్ రెడీ అయిపోతుంది. కాకపోతే ఆ వ్యాక్సిన్ని ఎట్లా పంపించాలనేది ట్విస్ట్ అన్నట్టు. ఎందుకంటే అది విలన్స్కి తెలుస్తుంది వ్యాక్సిన్ అనేది ఇట్లా కనుక్కున్నారని చెప్పేసి వాళ్ళు వచ్చి అటాక్ చేస్తారు. ఇక్కడ సెకండ్ బాలకృష్ణ ఎంట్రీ, అఘోరా బాలకృష్ణ. ఇక సినిమా మొత్తం ఊ అంటే ఫైట్ సీన్లు, ఆ అంటే ఫైట్ సీన్లు వస్తూ ఉంటాయి. లేకపో ఫైట్ సీన్ లేకపోతే ఇక బాలకృష్ణ Sanathana Dharma గురించి, దేవుళ్ళ గురించి డైలాగులు కొడుతూ ఉంటాడు, శ్లోకాలు చెప్తూ ఉంటాడు. ఇక దీంట్లో విలన్గా Aadhi Pinisetty చేసిండు. అసలు ఏం క్యారెక్టరో ఏమో అది, నేను క్షుద్ర పూజలు అన్నీ చేసి అతిశక్తివంతుడిని అయిపోయినా నేను అని అది ఇది అని డైలాగులు కొట్టి బిల్డప్ ఇస్తాడు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు తన్నులు తిని పోతాడు, సెకండ్ టైం వచ్చినప్పుడు చచ్చిపీకుతాడు. మన పురాణాలు తీసుకుంటే దేవతలైనా సరే రాక్షసులతో పోరాడేటప్పుడు కొద్దిగా కష్టపడతారు, కానీ ఈ సినిమాలు అట్లా కాదు. ఏదో ఒక్క సీన్లో అట్లా బాలయ్యని విలన్ కొడతాడు. అది కూడా ఏంటంటే బాలయ్య వేరే దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు కాబట్టి మళ్ళీ బ్యాక్ వచ్చి కథ ముతుకుతూ ఉంటాడు విలన్ని. ఇక ఇదంతా అయిపోయినాక కథ ఇక బార్డర్కి బయలుదేరుతాడు ఇక చైనీస్ ఆర్మీని చంపేయడానికి. అక్కడ ఇండియన్ ఆర్మీ మేజర్కి బాలకృష్ణకు ఒక చిన్న ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. దాంట్లో we both may sound same but both are not same అని ఒక డైలాగ్ కొట్టి చైనా ఉరుకుతాడు. ఇక ఆబ్వియస్లీ ఏముంది, వైరస్ స్ప్రెడ్ చేసిన వాళ్ళని పోయి అక్కడ చంపేస్తాడు. ఈ సినిమాలో బేసిక్గా నాకు నచ్చిన ఒకటే ఒక సీన్ ఏంటంటే, అఖండ తల్లి చనిపోతే అఖండ రూపంలో శివుడు వచ్చి తలకొరిమి పెట్టిపోతాడు అన్నట్టు. ఆ సీన్ బాగుంటుంది. అక్కడ ఓ డైలాగ్ కొడతాడు అన్నట్టు శివుడు, అది బాగుంటుంది. అక్కడ నీ కొడుకు నా కోసం రణం చేస్తుంటే అతని రుణం తీర్చుకోవాల్సింది నేనేగా తల్లి అని ఒక డైలాగ్ ఉంటుంది, మస్తు ఉంటుంది ఆ డైలాగ్. తర్వాత ఇక కొద్దిగా సినిమాటిక్గా అనిపిస్తాయి డైలాగులు, కాకపోతే ఓకే మరి దేవుని కించపరిచినట్టయితే చేయలేదు కాబట్టి చల్తా ఇట్లా చేసిన అని. ఆ శివుడు వచ్చే సీన్ మాత్రం హైలైట్ ఉంటుంది. ఇది భయ్య అఖండ మూవీ మీద నా ఒపీనియన్. మీకు మూవీలో ఏ ఏ సీన్స్ నచ్చినాయి, ఏ ఏ సీన్స్ నచ్చలేదో మెన్షన్ చేయండి. Thank you for watching. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.